చిన్నప్పుడు థర్డ్ క్లాస్లో అనుకుంటా చీర పైన నాకున్న ఈ పిచ్చి మొదలైంది. ఎందుకు అంత పిచ్చి అంటే స్కూల్కి వెళ్ళి రాగానే అమ్మ చీర కట్టుకోవడం అలవాటు. అసలు ఆ ఇష్టం ఎలా అయిపోయిందంటే చిన్నప్పుడు ఏమవుతావు అని అడిగితే డైలీ చీర కట్టుకోవచ్చు అని చెప్పి టీచర్ అవుతానని చెప్పేదాన్ని. అప్పుడు మా నాయని అనేవాళ్ళు, ఎంత బాగా కట్టుకుంటున్నావు తల్లి చీర అని చెప్పి. సో అప్పటి నుంచి నాకు చీరలు అంటే ఇష్టం అనమాట.
సో చిన్నప్పుడు మన హైట్కి శారీ లెంత్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, నీట్గా ఫోల్డ్ చేసి అండ్ ప్లీటింగ్ కూడా చేసుకొని పిన్స్ నీట్గా పెట్టుకునేదాన్ని. స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ చేసే పని అదే అనమాట. బేసిక్గా ఇంత ఇంట్రెస్ట్ నాకు ఎందుకు వచ్చింది అంటే స్కూల్లో టీచర్స్ నీట్గా చీర కట్టుకొని చాలా బాగా రెడీ అయ్యి వస్తారు కదా, వాళ్ళని చూస్తాం కదా. అంటే మనం చిన్నప్పుడు ఎక్కువగా చూసేది ఎవరిని, మన ఇంట్లో పేరెంట్స్ని, తర్వాత టీచర్స్ని. సో వాళ్ళే మనకి రోల్ మోడల్స్ అవుతారనమాట. ఇలా నీట్గా రెడీ అయ్యేది ఎంత బాగుంటుంది కదా అని ఆ ఇంట్రెస్ట్ నాకు అప్పటి నుంచే ఉండేది. సో పని పెట్టుకుని సాయంత్రం ప్రతిరోజు చీర కట్టుకునేదాన్ని అనమాట. సో మనకి శారీ పెట్టికోట్ అండ్ బ్లౌజ్ ఉండదు కదా, నువ్వు అందుకని స్కూల్ డ్రెస్ పైన వేసుకునేదాన్ని అనమాట. శారీ నీట్గా స్టార్టింగ్లో ముడేసుకొని ఇంకా అలా చుట్టూ తిప్పేసి కుచ్చిళ్ళు వేసుకొని ఇంకా పళ్ళు పెట్టుకునేదాన్ని. అప్పుడు కూడా నేను పళ్ళు నీట్గా ప్లీట్స్ పెట్టి పిన్స్ కూడా పెట్టేదాన్ని. అంత ప్రొఫెషనల్ టీచర్ లాగా బిహేవ్ చేయాలన్నమాట. ఆ చీర కట్టుకొని నీట్గా ఇంక నేను టీచర్ అయిపోతాను అనమాట. నాకు చెప్తుంటేనే నవ్వు వస్తుంది. ఇంకా మా ఇంట్లో ఉన్న గోడలు, తలుపులు అన్నీ కూడా ఫుల్ చాక్ పీసెస్తో నా రాతలతో నింపేసేదాన్ని అనమాట. చిన్నప్పుడు మీలో చాలామంది ఇలా టీచర్ ఆట ఆడేవాళ్ళు కదా, మీరు కూడా ఇలాగే చీర కట్టుకొని టీచర్ ఆట ఆడిన మీ మెమరీస్ ఏవైనా ఉంటే నాకు చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఇవన్నీ గుర్తు చేసుకొని మీతో షేర్ చేసుకోవడం. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాము. అప్పటి వరకు స్టే ట్యూన్, బాయ్.